ఓం శ్రీ గురుభ్యో నమః. మంత్రబలం శీర్షికలో ఇప్పుడు మీకు అనుకూల దాంపత్యం కోసం, అంటే కొంతమంది అండి తగాదాలు వస్తుంటే, కొంతమంది ఏమో డైవర్స్ దాకా వెళ్ళిపోతుంటారండి. ఏవో చిన్న చిన్న తగాదాలండి. ఇప్పుడు మరీ ఈ మధ్య మరీ ఎక్కువైపోయినాయండి ఇవి. దాంట్లో చివరికి ఏమి ఉండదు. నువ్వు సినిమాకి వెళదాం అంటే నేను వద్దన్నానంటే దానికోసం చివరికి విడాకుల దాకా వెళ్ళిపోయే కేసులు కూడా మనం చూస్తాం. పట్టుదలలు పెరిగి, అంతకంటే అహంకారాలు పట్టుదలలు, అది ఎవరు తప్పనేది కూడా మనం ఏం చెప్పలేం, సర్దుబాటు లేక. అలాగే కొంతమంది పాపం పెళ్ళిళ్ళు అవట్లే, అటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే మీకు తప్పకుండా అనుకూల దాంపత్యం కలుగుతుంది, పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది. ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి, వీలైతే రాసుకోండి. అయ్యా, కామేశ్వరాయ కామాయ కామపాలాయ కామినే నమః కామ విహారాయ కామరూపధరాయ చ. ఇది విష్ణువు యొక్క స్వరూపం అండి, శివస్వరూపం అన్నీ ఆయనే కామేశ్వరుడు. కామేశ్వరాయ కామాయ, కోరికలు తీర్చేవాడు కామేశ్వరుడు. కామపాలాయ కామినే, కోరికలు నెరవేర్చేవాడు ఆయనే. నమః కామవిహారాయ కామరూపధరాయ చ. ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించగలవాడు పరమేశ్వరుడు. ఈ శ్లోకం మరి ఒకసారి చెప్తాను. కామేశ్వరాయ కామాయ కామపాలాయ కామినే నమః కామ విహారాయ కామరూపధరాయ చ. స్వస్తి.